ఓం శాంతి. ఇరవై ఒకటి రెండు పంతొమ్మిది వందల ఎనభై మూడు అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. శాంతి శక్తి. ఈరోజు బాప్దాదా అమృత వేళలో నలువైపులా ఉన్న పిల్లలను చుట్టి వచ్చేందుకు వెళ్ళారు. అంతా చుట్టి వస్తూ బాప్దాదా ఈరోజు తమ శక్తి సేన లేక పాండవ సేన ఎంతవరకు శక్తిశాలిగా శస్త్రధారులుగా మాయను జయించడానికి ఎవరు రెడీగా అయ్యారు అని వారందరి ఏర్పాట్లను చూస్తున్నారు. సమయమును గూర్చి ఎదురు చూస్తున్నారా లేక స్వయం సదా సంపన్నంగా ఉండే ఏర్పాట్లను చేస్తున్నారా అని గమనిస్తున్నారు. కావున ఈరోజు బాప్దాదా సేనాపతి రూపంలో సేనను చూసేందుకు వెళ్ళారు. విశేష విషయం ఏమిటి అంటే సైన్సు శక్తిపై సైలెన్సు శక్తి యొక్క విజయం. కావున సంఘటిత రూపంలోనూ వ్యక్తిగత రూపంలోనూ సైలెన్సు శక్తిని ఎంతవరకు పొందారు అన్నది చూస్తున్నారు. సైన్సు శక్తి ద్వారా ప్రత్యక్ష ఫలం రూపంలో స్వపరివర్తన, వాయుమండలపు పరివర్తన, వృత్తి పరివర్తన, సంస్కార పరివర్తనలను ఎంతవరకు చేయగలరు లేక ఎంతవరకు చేశారు అని గమనించారు. కావున ఈరోజు సైన్యంలో ఉన్న ప్రతి ఒక్క సైనికుడి సైలెన్సు శక్తి యొక్క ప్రయోగశాలను ఎంతవరకు ప్రయోగించగలరు అని పరిశీలించారు. స్మృతిలో ఉండడం, వర్ణన చేయడం అది కూడా అవసరమే, కానీ వర్తమాన సమయానుసారంగా ఆత్మలందరూ ప్రత్యక్ష ఫలమును చూడాలనుకుంటున్నారు. ప్రత్యక్ష ఫలం అనగా ప్రాక్టికల్ ప్రూఫ్ చూడాలనుకుంటున్నారు. కావున తనుపై సైలెన్సు శక్తిని ప్రయోగిస్తారు. అలాగే మనస్సు పైన, కర్మల పైన సంబంధ సంపర్కాలలోకి రావడం ద్వారా సంబంధ సంపర్కాలలో ఏం ప్రయోగం జరుగుతుంది, ఎంత శాతం జరుగుతుంది అన్నది విశ్వంలోని ఆత్మలు కూడా చూడాలనుకుంటూ ఉన్నారు. అలాగే ప్రతి బ్రాహ్మణ్ ఆత్మ కూడా స్వయంలో ప్రత్యక్ష ప్రమాణ రూపంలో సదా విశేషమైన అనుభవాలను పొందాలనుకుంటారు. రిజల్ట్లో సైలెన్సు శక్తికి ఎంత మహత్వం అయితే ఉందో అంతగా దానిని విధిపూర్వకంగా ప్రయోగంలోకి తీసుకురావడంలో ఇప్పుడు ఇంకా తక్కువగా ఉన్నారు. కోరిక అయితే ఎంతగానో ఉంది, జ్ఞానం కూడా ఉంది, కానీ ప్రయోగిస్తూ ముందుకు వెళ్తూ ఉండాలి. సైలెన్సు శక్తిని ప్రాప్తించుకునే సూక్ష్మతను అనుభవం చేసుకుంటూ స్వయం పట్ల లేక ఇతరుల పట్ల కార్యంలో వినియోగించడం, ఈ విషయంలో ఇంకా విశేషమైన అటెన్షన్ కావాలి.
విశ్వంలోని ఆత్మలకు లేక సంబంధ సంపర్కాలలోకి వచ్చే ఆత్మలకు శాంతి కిరణాలు ఈ విశేషాత్మ లేక విశేషాత్మల ద్వారా లభిస్తున్నాయి అని అనుభవం కావాలి. ప్రతి ఒక్కరి ద్వారా నడుస్తూ తిరుగుతూ ఉన్న శాంతి యజ్ఞ కుండం అనుభవం అవ్వాలి. ఏ విధంగా మీ రచనలో చిన్నని మినుగురు పురుగులు దూరం నుండి తమ ప్రకాశాన్ని అనుభవం చేయిస్తాయో, వాటిని దూరం నుండి చూస్తూనే ఈ మినుగురు పురుగులు వస్తున్నాయి లేక వెళ్తున్నాయి అని అంటారు. అలాగే ఈ బుద్ధి ద్వారా శాంతి అవతార మూర్తులు శాంతిని ఇచ్చేందుకు వచ్చారు అని అనుభవం చేసుకోవాలి. నలువైపులా ఉన్న అశాంతి ఆత్మలు శాంతి కిరణాల ఆధారంపై శాంతి కుండం వైపుకు ఆకర్షితులు కావాలి, ఆకర్షిస్తూ రావాలి. ఏ విధంగా దాహార్తితో ఉన్నవారు నీటి వైపుకు స్వతహాగానే ఆకర్షింపబడి వచ్చేస్తారు, అలాగే శాంతి అవతార మూర్తులైన మీ వైపు ఆకర్షింపబడుతూ రావాలి. ఈ శాంతి శక్తిని ఇప్పుడు ఇంకా అధికంగా ప్రయోగించండి. ఈ శాంతి శక్తి వైర్లెస్ కన్నా వేగంగా మీ సంకల్పాలను ఏ ఆత్మల వైపుకైనా చేర్చగలుగుతుంది. ఏ విధంగా సైన్సు శక్తి పరివర్తన చేస్తుందో, వృద్ధిని కూడా కలగజేస్తుందో, వినాశనాన్ని కూడా కలగజేస్తుందో, రచనను కూడా చేస్తుందో, ఆహాకారాలను కూడా కలిగిస్తుందో, అలాగే విశ్రాంతిని కూడా కలిగిస్తుందో, అలా ఈ సైలెన్సు శక్తి యొక్క విశేష యంత్రం శుభ సంకల్పము. ఈ సంకల్పం యొక్క యంత్రము ద్వారా ఏది కావాలి అంటే అది సిద్ధి స్వరూపంలో చూడగలుగుతారు. మొదట స్వయం పట్ల ప్రయోగం చేసి చూడండి, తను యొక్క వ్యాధిపై ప్రయోగం చేసి చూడండి. అప్పుడు శాంతి శక్తి ద్వారా కర్మ బంధన రూపంలోకి, మధురమైన సంబంధం రూపంలోకి మారిపోతుంది. బంధనం సదా చేదుగా అనిపిస్తుంది, సంబంధం మధురంగా అనిపిస్తుంది. ఈ కర్మ భోగము కర్మ యొక్క కఠినమైన బంధనంలో సైలెన్సు శక్తి ద్వారా నీటిపై రేఖలలాగా అనుభవం అవుతాయి. అనుభవించే వారిగా కాకుండా, బరువును అనుభవం చేసుకున్నట్లుగా కాకుండా సాక్షి ద్రష్టగా అయ్యి ఈ లెక్కాచారాల దృశ్యాన్ని చూస్తూ ఉంటారు. కావున తనువుతో పాటు మనస్సు యొక్క బలహీనత, డబల్ రోగమున్న కారణంగా కఠినమైన భోగాల రూపంలో కనిపిస్తాయి అనుభవిస్తూ ఉండేట్ల. కానీ వారు అతి అతీతంగా మరియు బాబాకు ప్రియమైన వారిగా ఉన్న కారణంగా డబల్ శక్తి అనుభవం అవ్వడం ద్వారా ఈ కర్మభోగపు లెక్కాచారాల శక్తిపై ఆ డబల్ శక్తి విజయాన్ని పొందుతుంది. అనారోగ్యాలపైన కూడా రోగం ఎంత పెద్దదైనా కానీ దుఃఖము లేక బాధను అనుభవం చేసుకోరు. దీనినే వేరే పదాలలో మీరు శూలం నుండి ముళ్ళు సమానంగా అనుభవం అవ్వడము అంటారు. బయటి వారికైతే ఈ అనారోగ్యాలు శూలంతో గుచ్చుకున్నట్టు ఉంటాయి, మనకు చిన్న ముళ్ళులాగా ఉంటాయి. ఇటువంటి సమయంలో ప్రయోగం చేసి చూడండి. ఎంతోమంది పిల్లలు ఇలా చేస్తారు కూడా. ఇదే విధంగా తనువుపై, మనస్సుపై, సంస్కారంపై ప్రయోగం చేసి అనుభవం చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఇంకా ముందుకు వెళ్తూ ఉండండి. ఈ రీసెర్చ్ చేయండి. ఇందులో ఒకరినొకరు చూసుకోకండి, వీరేం చేస్తున్నారు, వీరు ఎక్కడ చేశారు, పాతవారు చేస్తున్నారా లేదా, పెద్దవాళ్ళు చేయడం లేదు, చిన్నవాళ్ళు చేస్తున్నారు అనేది చూడకండి. మొదట నేను ఈ అనుభవంలో ముందుకు వచ్చేయాలి. ఎందుకంటే ఇది తమ అంతరంగిక పురుషార్థం యొక్క విషయం. ఎప్పుడైతే ఈ విధంగా వ్యక్తిగత రూపంలో ఇదే ప్రయోగంలో నిమగ్నం అవుతారో, వృద్ధిని పొందుతూ ఉంటారో, అప్పుడు ఒక్కొక్కరి శాంతి శక్తి సంఘటిత శక్తి రూపంలో విశ్వం ముందు ప్రభావాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు మొదటి అడుగుగా విశ్వశాంతి సమ్మేళనం చేస్తూ ఆహ్వానాన్ని ఇచ్చారు. కానీ సర్వుల శాంతి యొక్క మూలధనం ఎప్పుడైతే సంఘటిత రూపంలో ప్రఖ్యాతమవుతుందో అప్పుడు హే శక్తి శాంతి అవతార మూర్తులారా, ఈ అశాంతి స్థానం వైపుకు వచ్చి శాంతి దానాన్ని ఇవ్వండి అన్న ఆహ్వానం వస్తుంది. ఏ విధంగా సేవలో ఇప్పుడు కూడా ఎక్కడైతే అశాంతితో కూడిన వాతావరణం అనగా మృత్యు సంతాప స్థానం ఉంటుందో అక్కడికి వచ్చి శాంతిని ఇవ్వండి అని మిమ్మల్ని పిలుస్తారు కదా. అలాగే మెల్లమెల్లగా బ్రహ్మకుమారీలే శాంతిని ఇవ్వగలరు అని ప్రఖ్యాతమవుతుంది. అలాగే ప్రతి అశాంతి సంఘటనలో మీకు ఆహ్వానం వస్తుంది. ఏ విధంగా రోగ సమయంలో డాక్టర్ తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రారు, అలాగే అశాంతితో కూడిన ఎటువంటి విషయంలోనైనా శాంతి అవతారమూర్తులైన మీరు తప్ప ఇంకెవ్వరూ కనిపించరు. కావున ఇప్పుడు శక్తి సైన్యం, పాండవ సైన్యం విశేషంగా శాంతి శక్తిని ప్రయోగించండి, ప్రయోగం చేసి చూపించండి.
శాంతి శక్తి కేంద్రాన్ని ప్రత్యక్షం చేయండి. ఏం చేయాలో అర్థమైందా? ఈ మధ్య డబల్ విదేశీ పిల్లల కారణంగా పిల్లలందరికీ కూడా ఖజానాలు లభిస్తూ ఉన్నాయి. ఎక్కడెక్కడి నుండో పిల్లలందరూ వచ్చారు. బాప్దాదా అన్ని వైపుల నుండి వచ్చిన పిల్లల లగన్ను చూసి సంతోషిస్తూ ఉన్నారు. అన్ని ఖండాల నుండి, భిన్న భిన్న దేశాల నుండి వచ్చిన పిల్లలను బాప్దాదా చూస్తున్నారు. అందరూ అద్భుతం చేశారు. అందరూ ఏ లక్ష్యంనైతే ఉంచారో దాని అనుసారంగానే ప్రత్యక్ష పురుషార్థ రూపాన్ని కూడా తీసుకువచ్చారు. విదేశం నుండి మొత్తం ఎంతమంది విఐపీలు వచ్చారు, అలాగే భారతదేశం నుండి ఎంతమంది విఐపీలు వచ్చారు. భారతదేశ విశేషత వార్తాపత్రికల్లో బాగా వచ్చింది. మరియు విదేశాల నుండి పిల్లలు రావడం అది కూడా తక్కువేమీ కాదు. ఎంతమంది వచ్చినట్లు మరు సంవత్సరంలో ఇంకా ఎంతోమంది వస్తారు. ఇప్పుడు వచ్చే ద్వారాలైతే తెరుచుకున్నాయి కదా మధుబన్కి. ఇంతకుముందు విదేశపు టీచర్లు విఐపీలను తీసుకురావడం చాలా కష్టం, అటువంటి వారెవరూ కనిపించడం లేదు అని అనేవారు. కానీ ఇప్పుడైతే కనిపిస్తున్నారు కదా. విఘ్నాలైతే వచ్చాయి. బ్రాహ్మణుల కార్యంలో విఘ్నాలు కలగకపోతే లగన్ కూడా కలగదు, నిర్లక్ష్యంగా అయిపోతారు. కావున డ్రామా అనుసారంగా లగన్ను పెంచేందుకు విఘ్నాలు కలుగుతాయి. ఇప్పుడు ఒక్కొక్కరి ద్వారా శబ్దం వింటూ అనేకులలో ఉత్సాహం కలుగుతుంది. పిల్లలు చాలామంది అద్భుతాన్ని చేశారు. సేవ ద్వారా మంచి ప్రమాణాన్ని చూపించారు. సేవ యొక్క అవకాశాన్ని ఇప్పించేందుకు నిమిత్తులుగా అయితే అయిపోయారు. ఒక్కరి ద్వారా సహజంగానే అనేకుల వరకు ఈ శబ్దం వ్యాపించి ఉంది. అమెరికా వారు ఎంతగానో కష్టపడ్డారు, మంచి ధైర్యాన్ని ఉంచారు. ఎంతో ఎక్కువగా శబ్దాన్ని వ్యాపింపచేసే నిమిత్తాత్మలను డ్రామా అనుసారంగా విదేశం వారే తీసుకువచ్చారు కదా. భారత్వాసులైన పిల్లలు కూడా ఎంతో శ్రమించారు. ఆ శ్రమ ఫలితంగా సంఖ్య మంచిగా వచ్చింది. ఇప్పుడు భారతదేశం యొక్క విశేష ఆత్మలు కూడా వస్తారు. అచ్చా, ఈ విధంగా విదేశాల నుండి వచ్చే పిల్లలందరికీ మరియు భారతదేశం నలువైపుల నుండి వచ్చిన పిల్లలకు ఒకే విశేషమైన శుద్ధ సంకల్పం ఉంది. మూల మూలలలోనూ బాబా ప్రత్యక్షత యొక్క జెండాను ఎగురవేయాలి. ఇటువంటి శుభ సంకల్పాన్ని చేపట్టేవారు విశ్వ పరివర్తకులైన విశ్వ కళ్యాణులు సర్వశ్రేష్ఠ ఆత్మలైన వారికి బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే.
పార్టీలతో అవ్యక్త బాప్దాదాల మిలనం. వరదాని భూమిపైకి వచ్చి వరదానం తీసుకున్నారా? మధుబన్కు వచ్చి సదా బాబా ద్వారా బాబా తోడును స్వయమును అనుభవం చేసుకోవడం అన్నింటికన్నా పెద్ద వరదానం. సదా బాబా స్మృతిలో అనగా సదా తోడుగా ఉండాలి. అప్పుడు సదా సంతోషంగా ఉంటారు. ఎప్పుడు ఏ విషయం సంకల్పంలోకి వచ్చినా బాబా తోడులో అన్నీ సమాప్తమైపోతాయి మరియు సంతోషంతో తేలుతూ ఉంటారు. కావున సదా సంతోషంగా ఉండేందుకు ఈ విధానాన్ని గుర్తుంచుకోవాలి మరియు ఇతరులకు కూడా తెలియజేస్తూ ఉండాలి. ఇతరులకు కూడా సంతోషంలో ఉండే సాధనాన్ని ఇవ్వాలి. కావున మిమ్మల్ని ఆత్మలందరూ సంతోషపు దేవతలుగా భావిస్తారు. ఎందుకంటే విశ్వంలో నేను అంటే నేడు అన్నింటికన్నా ఎక్కువగా సంతోషం అవసరం. అది మీరు ఇస్తూ ఉండాలి. నేను సంతోషపు దేవతను అని గుర్తుంచుకోండి. స్మృతి మరియు సేవ ఈ బ్యాలెన్స్ ద్వారా బాబా యొక్క దీవెనలు లభిస్తూ ఉంటాయి. బ్యాలెన్స్ అనేది అన్నింటికన్నా పెద్ద కళ. ప్రతి విషయంలోనూ బ్యాలెన్స్ ఉన్నట్లయితే సహజంగానే నెంబర్ వన్ అయిపోతారు. ఈ బ్యాలెన్స్ అనేక ఆత్మల ముందు ఆనందమయమైన జీవితమును సాక్షాత్కరింపజేస్తుంది. బ్యాలెన్స్ను సదా స్మృతిలో ఉంచుకుంటూ సర్వప్రాప్తులను అనుభవం చేసుకుంటూ స్వయం ముందుకు వెళ్ళండి మరియు ఇతరులను కూడా ముందుకు తీసుకువెళ్ళండి. బాబాను తెలుసుకునేవారు, బాబాను పొందేవారు కోట్లాది మందిలో ఏ ఒక్కరూ ఉంటారు అని ఏ ఆత్మలను గూర్చి అయితే గానం చేయబడ్డదో ఆ ఆత్మల మేమే అన్న ఈ సంతోషంలో ఉన్నట్లయితే మీ ఈ ముఖం నడుస్తూ తిరుగుతూ ఉండే సేవా కేంద్రంగా అయిపోతుంది. ఏ విధంగా సేవా కేంద్రానికి వచ్చి తండ్రి పరిచయాన్ని తీసుకుంటారో అలాగే మీ హర్షిత ముఖము ద్వారా బాబా పరిచయం లభిస్తూ ఉంటుంది. బాప్దాదా పిల్లలందరినీ అలాంటి యోగ్యులుగానే భావిస్తారు. ఇన్ని సేవా కేంద్రాలు ఉన్నాయి కావున సదా నడుస్తూ తిరుగుతూ తింటూ త్రాగుతూ మా నడవడిక ద్వారా లేక ముఖము ద్వారా బాబా సేవ చెయ్యాలి అని సదా భావించండి. అప్పుడు సహజంగానే నిరంతర యోగులుగా అయిపోతారు. ఏ పిల్లలైతే ఆది నుండి సేవలో ఉత్సాహ ఉల్లాసాల సహయోగమును అందిస్తూ వచ్చారో ఇటువంటి ఆత్మలకు బాప్దాదా కూడా సహయోగమును అందిస్తూ ఇరవై ఒక్క జన్మల విశ్రాంతిగా ఉంచుతారు. కష్టపడాల్సిన అవసరం ఉండదు. తినండి, త్రాగండి మరియు స్వర్గ రాజ్య భాగ్యాన్ని అనుభవించండి. అర్ధకల్పం శ్రమ అనే పదమే ఉండదు. ఇటువంటి భాగ్యమును తయారు చేసుకునేందుకు వచ్చారు. కుమారులతో కుమార్ జీవితంలో ఎంతో శక్తి ఉంటుంది. కుమారులు ఏది కావాలి అనుకుంటే అది చేయగలరు. కావున బాప్దాదా కుమారులను చూసి వారు తమ ఎనర్జీని వినాశనానికి బదులుగా నిర్మాణ కార్యంలో వినియోగించడం చూసి బాప్దాదా విశేషంగా సంతోషిస్తారు. ఒక్కొక్క కుమార్ విశ్వమును సవ్యంగా తయారు చేయడంలో తమ శక్తిని వినియోగిస్తూ ఉన్నారు. ఎంత శ్రేష్ఠ కార్యాన్ని చేస్తున్నారు. ఒక్కో కుమార్ పది మంది కార్యాన్ని చేయగలరు. కావునని కుమారులను చూస్తే బాప్దాదాకి ఎంతో గర్వంగా ఉంటుంది. కుమార్ జీవితంలో మీ జీవితమును సఫలం చేసుకున్నారు. మీరు ఇటువంటి విశేషాత్మలే కదా. చాలా మంచి సమయంలో మీ జీవిత నిర్ణయమును తీసుకున్నారు. ఆ నిర్ణయం తీసుకోవడంలో పొరపాటు ఏమీ చేయలేదు కదా, పక్కాయే కదా. ఎవరైనా ఇది తప్పు అంటూ మిమ్మల్ని లాగితే ప్రపంచపు అక్షౌహిణి ఆత్మలు ఒకవైపు ఉండి మీరొక్కరు ఇంకొక వైపు ఉన్నట్లయితే ఏమవుతుంది? నేను ఒంటరిని కాను, తండ్రి నాకు తోడుగా ఉన్నారు అని అనండి. ఒక్క తండ్రి ఉంటే చాలు, అక్షౌహిణుల సైన్యం ఏమీ చేయలేదు. స్వయం యొక్క జీవితాన్ని తయారు చేసుకోవడమే కాదు, అనేకుల జీవితాన్ని తయారు చేసేందుకు నిమిత్తులుగా అయ్యారు అని బాప్దాదా సంతోషిస్తారు. అచ్చా, లెటర్స్కు జవాబిస్తూ బాప్దాదా పిల్లలందరికీ టేపులో ప్రియ స్మృతులు నింపి పంపారు. నలువైపులా ఉన్న చాలా కాలం తర్వాత కలుస్తున్న స్నేహి, సహయోగి, సర్వీస్బుల్ పిల్లల ఉత్తరాలే కాదు, వారి హృదయపు మధురాతి మధురమైన సంగీతంతో కూడిన మధురాతి మధురమైన గీతాలను బాప్దాదా విన్నారు. ఎంతగా పిల్లలు హృదయపూర్వకంగా స్మృతి చేస్తారో అంతకన్నా వేలాది రెట్లు ఎక్కువగా బాప్దాదా కూడా పిల్లలను స్మృతి చేస్తారు, ప్రేమిస్తారు మరియు వారిని తమ ముందు ఇమర్జ్ చేసుకొని టోలీ తినిపిస్తారు. ఇప్పుడు కూడా ముందు టోలీని పెట్టడం జరిగింది. పిల్లలందరూ బాబా ముందు ఉన్నారు. కేక్ కోసిస్తున్నారు మరియు పిల్లలందరూ తింటున్నారు. పిల్లలు తమ స్థితి లేక సేవలను గూర్చి ఏ సమాచారాలైతే రాశారో వాటిని బాప్దాదా విన్నారు. సేవ యొక్క ఉత్సాహ ఉల్లాసాలు ఎంతో బాగున్నాయి. ఇప్పుడు ఎంతో కొంత మాయ యొక్క విఘ్నాలను ఏవైతే చూస్తున్నారో అవి కూడా నథింగ్ న్యూ. మాయ కేవలం పరీక్ష తీసుకునేందుకు వస్తుంది. మాయను చూసి కంగారు పడకండి. దాన్ని ఒక ఆట బొమ్మగా భావిస్తూ ఆడినట్లయితే మాయ యుద్ధం చెయ్యదు, శాంతిగా వీడ్కోలు తీసుకొని పడుకుంటుంది. కావున ఏమి జరిగింది అని ఎక్కువగా ఆలోచించకండి. ఏది జరిగినా దానికి ఫుల్ స్టాప్ పెట్టండి మరియు ముందు ముందు కోటాను రెట్లుగా ఏదైతే మిగిలిపోయిందో అది నింపుకోండి. ముందుకు వెళ్తూ ఉండండి మరియు అందరినీ తీసుకెళ్తూ ఉండండి. బాప్దాదా తోడుగా ఉన్నారు. మాయ యొక్క ఈ నాటకం నడవజాలదు. కావున భయపడకండి. సంతోషంతో నాట్యం చేయండి, గానం చేయండి. ఇప్పుడిక మీ రాజ్యం వచ్చేస్తోంది. హే స్వరాజ్య అధికారులారా, విశ్వరాజ్య భాగ్యం మీకోసం ఎదురు చూస్తోంది. అచ్చా, సర్వులకు అపారమైన ప్రియ స్మృతులను మరియు నిర్విఘ్న భవ అన్న వరదానమును బాప్దాదా అందిస్తూ ఉన్నారు. ఏ పిల్లలైతే స్థూల ధనంలోని లోటు కారణంగా చేరుకోలేకపోతున్నారో వారికి కూడా బాప్దాదా ప్రియ స్మృతులను అందిస్తూ ఉన్నారు. ధనము తక్కువ ఉన్నా కానీ రాజ్య అధికారులుగా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజుల్లోని రాజుల వద్ద ఏదైతే లేదో అది మీ వద్ద అవినాశిగా ఉంది మరియు జన్మ జన్మల వరకు జమ అయి ఉంది. బాప్దాదా ఇటువంటి వర్తమాన నిశ్చింత చక్రవర్తులకు మరియు భవిష్య విశ్వరాజ్య అధికారులకు అపారమైన ప్రియ స్మృతులను తెలియజేస్తూ ఉన్నారు. ఇటువంటి పిల్లలు హృదయంతో ఇక్కడ ఉన్నారు మరియు శరీరంతో మాత్రం అక్కడ ఉన్నారు. కావున బాప్దాదా పిల్లలను ఎంత దూరంలో ఉన్నా సన్ముఖంగా చూస్తూ సన్ముఖంగా ప్రియ స్మృతులను తెలియజేస్తూ ఉన్నారు. అచ్చా, ఓం శాంతి.